నమస్కారం, Merzaa television కి స్వాగతం.
గుంతలు తీస్తారు, పూలేస్తారు, బిల్లులు చేపించుకుంటారు. ఎవరు మాకు అసలు ఈ పద్ధతికి 10 ఏళ్ళు ఇప్పుడు కాలనీ లేవు, నీళ్ళే లేవు మాకు సమస్య. ట్యాంకులో నీళ్ళు తప్ప ఇంకేరే నీళ్ళే లేవు మాకు రువే అసలు. ఆ నీళ్ళు తప్ప సంవత్సరానికి ఒకసారి పైప్ లైన్లు చేస్తారు, కుళాయిలు ఇంటికి పొడి పెడతారు, ఊరికి అయిపోతారు.
ప్రభుత్వ అధికారులకు దృష్టికి తీసుకొస్తున్నాము అని చెప్పి చెప్పు.
చెప్పమ్మా, మాట్లాడక.
11 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి గానీ, లేకుంటే అండేపల్లిలో నీళ్లు ఉండాలని ఎక్కడే కానీ ఎవరు కానీ పట్టే పట్టించుకోరు. ఉరుబో ఇప్పుడు ప్రభుత్వం ఇటుకు వచ్చే తలకే బోర్ బండి ఆడొస్తుంది ఈడొస్తుంది అంటారే కానీ, బోర్లు వేపించినామంటారే కానీ ఎవరే కానీ ఆ దాంట్లో నీళ్ళు వస్తుండని ఎవరే కానీ పట్టించుకోరు. మేము ఎవరిని అడగాలి ఇప్పుడు చెప్పు. ఇప్పుడు ఇటుకొచ్చే తలకే బోర్ బండి వస్తుంది అంటారే కానీ ఏది బండి?
ఏ ఊరు అక్క మీది?
మాది అండేపల్లి ఇందిరమ్మ కాలనీ మాది.
ఇందిరమ్మ. ఎన్ని రోజుల నుంచి నీళ్ళు లేవు?
నీళ్లు 3 నెలలు అయింది నీళ్లు రాక. మేము ఎవరిని అడగాలి చెప్పు.
3 నెలలు.
ఎవరు నన్ను అడిగిన బోరు బండి వస్తుంది, గాడు వస్తుంది అంటారే గాని నీళ్ళు అనేది రా. మేము ఎవరిని అడగాలి చెప్పు. కుళాయిలు కడిపి.
అండేపల్లి గ్రామంలో గత 4-5 నెలల నుంచి నీటి సమస్య, తీవ్రమైన నీటి సమస్యతో ఎదుర్కొంటూ మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ విషయాన్ని కంబదూరు సర్పంచ్ గారికి తెలియజేయడం జరిగింది. సర్పంచ్ ఆధ్వర్యంలో 3 బోర్లు వేయడం జరిగింది. వేసినా కూడా 2 బోర్లు నీళ్లు లేవు, ఒక బోర్లో అరకొరగా నీళ్లు పడినాయి. ఆ నీళ్లు చెరువులో నుంచి గ్రామంలోకి రావాలంటే చిన్నగా వస్తున్నాయి కాబట్టి అవి సఫిషియెంట్ గా జరగడం లేదు. నిజంగా నీటి ఎద్దడితో విలవిల్లాడిపోతున్నారు. అదేవిధంగా శ్రీరామరెడ్డి నీళ్లు కూడా గత నెల రోజుల నుంచి శ్రీరామరెడ్డి నీళ్లు కూడా గ్రామంలోకి రావడం లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మేమందరూ కలిసి ఆడవాళ్ళందరూ ఏకదాటిగా అందరూ కంబదూరు ఎంపీడీఓ గారి సమక్షంలో ఒక అర్జీ ఇద్దామని వచ్చినాం ఇక్కడికి. కానీ 11 గంటలు అవుతా ఉంది. ఎంపీడీఓ కానీ వాళ్ళ అధికారులు కానీ ఎవరు కూడా లేనందువలన ఆడవాళ్ళందరూ కూడా బీగాలు వేయడం జరిగింది ఎంపీడీఓ కార్యాలయానికి. మేము దయచేసి ఏం చెప్తున్నామంటే మండల అభివృద్ధి గ్రాంట్లో కానీ జిల్లా పరిషత్ అభివృద్ధి గ్రాంట్లో కానీ ఈ మా గ్రామానికి కొన్ని నిధులు కేటాయించి శాశ్వతంగా నీటి సమస్యను పరిష్కారం చేయాలనేటువంటి దిశలో మేమందరూ కూడా అధికారులను కోరుతున్నాం. దయచేసి మా యొక్క విన్నపాన్ని వేరే రకంగా అపార్థం చేసుకోకుండా మా గ్రామంలో ఆడవాళ్ళ సమస్యలను గుర్తించుకొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా అర్తనాదనాలతో అందరూ కూడా అర్థిస్తున్నా అండేపల్లి గ్రామంలో నీటి సమస్యను పరిష్కరించాలని ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారులను కానీ, ఎంపీడీఓ గారిని కానీ, ఎంపీపీ గారిని కానీ, జిల్లా పరిషత్ మెంబర్ని కానీ, మరియు అదేవిధంగా గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబును కూడా మేము కోరుతున్నాము.
ఇది మా యొక్క గ్రామ సమస్య. దయచేసి దీన్ని సమస్యను పరిష్కారం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఈ సమస్య పరిష్కారం కాని యెడల ఖచ్చితంగా మేము ఆర్డీఓ దగ్గరికి ఒక 200 మంది మా గ్రామం నుంచి ఆడవాళ్ళంతా కూడా బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. మేము పోయి ఆర్డీఓ గారిని కూడా కలవడం జరుగుతుంది.